హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? మీరంతా బాగున్నారు కదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ బిలేటెడ్గా హ్యాపీ క్రిస్మస్, అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. సో ఏంటి అక్క రెండు విషెస్ ఇప్పుడే చెప్తుంది అనుకుంటున్నారా? నాకు మొన్న క్రిస్మస్కి మీ అందరిని విష్ చేయడానికి కుదరలేదు. సో అందుకే ఇప్పుడు నేను విష్ చేస్తున్నాను. అలానే రేపు న్యూ ఇయర్కి విష్ చేస్తానో లేదో అని చెప్పి ముందుగానే మీకు విషెస్ చెప్పాను అనుకోండి, అదొక నాకు ఒక తృప్తి. అందుకనే రెండు విషెస్ ఇప్పుడే చెప్పేస్తున్నాను. అంతేగాని ఏంటి అక్కడికి పిచ్చిలేసిందా రెండు ఇప్పుడే చెప్తుంది అని అనుకోకండి, ఓకేనా? ఇంకేంటి మరి సంగతులు, ఏం చేస్తున్నారు? ప్రస్తుతానికి అందరూ రిలాక్సేషన్ మోడ్లో ఉండుంటారు. నేను కూడా అందుకే మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పి, అప్డేట్స్ కూడా ఏం రావట్లేదు కదా అని చెప్పి నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. అలానే నేను కూడా కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ అనిపిస్తే మాత్రం మీకు పర్టికులర్గా కన్ఫామ్గా వీడియో అయితే చేస్తూ ఉంటాను. ఈ రోజు అయితే మాత్రం నేను మీతో మాట్లాడదాము, ఏం చేస్తున్నారు అసలుకి, చాలా రోజులు అవుతుంది కదా మీతో మాట్లాడి అని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతానికి ఈ టెన్ డేస్ ఈ ఫిఫ్టీన్ డేస్ ఏంటంటే అంతా పండగ సీజన్ కదా. సో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి ఇలా ఈ మూడు పండుగలు ఒకేసారి ఇలా పెద్ద పెద్ద పండుగలు వస్తూ ఉన్నాయి కాబట్టి అందరు బిజీగా ఉంటారు అని చెప్పి నేను కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పి వీడియోస్ అయితే చేయట్లేదు. బాగా ఎంజాయ్ చేస్తున్నారా ఈ ఫెస్టివల్ వీక్ని, ఫెస్టివల్ మోడ్ని? మ్యాక్సిమం అందరు ఫెస్టివల్ సీజన్లో కదా, ఫెస్టివల్ మోడ్లోనే ఉండుంటారు. నేను కూడా అలానే అనుకోండి. ఎందుకంటే ప్రస్తుతానికి ఎలాంటి నోటిఫికేషన్ గురించి ఏం అప్డేట్స్ లేవు కాబట్టి మనం ముందు ఈరోజు పండగలే కాబట్టి ఆ పండగలనే మనం ఎంజాయ్ చేయాలి, అంతేనా? సో నీకేమక్క ఎన్నన్నా చెప్తావు, నీకంటే జాబ్ వచ్చింది, మాకు జాబ్ రాలేదు, ఏం పండగ ఏంటి అంటారా నన్ను? ప్రతి ఒక్కళ్ళు ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళేనండి. నేను కూడా ఆ స్టేజ్ నుంచే వచ్చాను, ఓకేనా? నేను మ్యాక్సిమం ఫస్ట్ టైం నేను కోచింగ్కి జాయిన్ అయినప్పుడు డిసెంబర్ వీక్లో నేను కోచింగ్ జాయిన్ అయ్యాను. క్రిస్మస్ కోచింగ్లోనే చేసుకున్నాను, న్యూ ఇయర్ కోచింగ్లోనే సెలబ్రేట్ చేసుకున్నాను, సంక్రాంతి కోచింగ్లోనే సెలబ్రేట్ చేసుకున్నాను. సో తప్పదు, ఆ టైంలో అక్కడ ఉండాల్సి వచ్చింది. కోచింగ్ తీసుకున్నాను, అప్పుడు నోటిఫికేషన్ అన్నారు. సో అప్పుడు పండగలు ఏం లేవు. ఇప్పుడు జాబ్ వచ్చింది, ఇప్పుడు ఫెస్టివల్ చేసుకుంటున్నాం. అలా ప్రతి ఒక్కరికి ఒకనొక టైం అనేది వస్తుంది. నేను అప్పుడు ఈ పండగలు ఏంటి, నాకు అసలు ఈ బాధ ఏంటి అని నేను అనుకున్నట్లయితే ఈరోజు ఇలా ఉన్నాను కదా. సో అందుకని మీకు కూడా ఏంటంటే ఏమో నెక్స్ట్ ఇయర్కి, నెక్స్ట్ క్రిస్మస్కి మీరు కూడా నాలానే పొజిషన్లో, మంచి పొజిషన్లో లైఫ్లో సక్సెస్ అయి ఉంటారేమో, చెప్పలేం కదా. నేనైతే అప్పుడు కోచింగ్ మూడు పండగల కోచింగ్లోనే ఉండి అక్కడే చేసుకున్నాను అనమాట. అప్పుడు నేను కూడా మీకులానే పండగకి ఇంటికి వెళ్ళలేదని చెప్పి ఏడవడం కూడా జరిగింది, ఏడ్చాను కూడా, అంటే వెళ్ళలేదు, వెళ్ళలేకపోయాను అని. బట్ ఏం చేస్తాం, ఆ రోజు అలా ఏడ్చి అక్కడ ఉండబట్టే ఈరోజు ఇలా ఉన్నానేమో అని అనుకుంటున్నాను, ఓకేనా? మీలో ఎంతమంది ఇలా అనుకుంటారు చెప్పండి. ఏం పర్లేదండి, పండగలు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. ఈ పండగ మిస్ అయినా నెక్స్ట్ పండగ అలా మనం చేసుకోవచ్చు. కానీ జాబ్ అనేది ఏంటంటే ఒకసారి వస్తే ప్రతిరోజు పండగే, ప్రతి పండగ స్పెషలే, అంతే కదా.
సో అందుకని కష్టాలు అనేవి, అలాంటి కష్టాలు సంతోషాలు ఇవన్నీ ఏంటంటే ఒకదాని వెంట వస్తూనే ఉంటాయి. మీరందరూ ఇప్పుడు కష్టపడుతున్నారు, ఇప్పుడు ఫీల్ అవుతున్నారు కదా, ఈ పండగ ఎంజాయ్ చేయలేకపోతున్నారు కదా. నెక్స్ట్ ఫెస్టివల్ని మీరు జాబ్లో సెలెక్ట్ అయ్యి మంచిగా ఎంజాయ్ చేస్తారు, ఓకేనా? నేను గ్యారంటీ అనమాట. బాగా ప్రిపేర్ అవ్వండి అని నేను చెప్పాను అనుకోండి, ఇప్పుడు నన్ను ఎన్ని తిడతారో కామెంట్స్లో, ఏంటి ప్రిపేర్ అయ్యేది, ఏముంది, దేనికి ప్రిపేర్ అవ్వాలి అని. ప్రిపేర్ అవ్వండి, ఇబ్బంది ఏం లేదు. అలా అని చెప్పి నేను ఇప్పుడు రేపు పండగ ముందు తీసి బుక్స్ తీసి చదవమనట్లేదు. ప్రస్తుతానికి ఫెస్టివల్ని ఎంజాయ్ చేయండి. ఆఫ్టర్ that అలానే బుక్స్ క్లోజ్ చేయకుండా ఎప్పుడన్నా రోజులో వన్ ఆర్ టూ టైమ్స్ లేదన్నా అట్లా వన్ అవర్ అయినా అట్లా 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 పై పైన చూస్తూ అన్నా ఉండండి. ఎందుకంటే మీకు చాలా టైం దొరికింది కదా, టైంని అస్సలు వేస్ట్ చేయొద్దు. Time is very very precious అనమాట. గడిచిపోయిన కాలం మళ్ళీ తిరిగి రాదు అంటారు కదా, సో అలా అనమాట. ఈ టయాన్ని మనం ఎంత యూటిలైజ్ చేసుకుంటామో రేపు మన లైఫ్ అనేది అంత బ్యాలెన్స్డ్గా ఉంటుంది. కరెక్టేనా నేను చెప్పింది? హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎందుకంటే టైంని మనం యూటిలైజ్ చేసుకునే దాని మీదే రేపు మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరో టైంని వేస్ట్ చేయకండి. మిగతా ఏవైనా మనం పోయినా తిరిగి సంపాదించుకోవచ్చు, తిరిగి ఏదన్నా చేయొచ్చు, కానీ టయాన్ని మాత్రం తిరిగి తీసుకురాలేం కదా. సో ప్రతి నిమిషం ఇంపార్టెంటే కాబట్టి ప్రస్తుతానికి ఫ్యామిలీతో ఫెస్టివల్ని ఎంజాయ్ చేయండి. ఆఫ్టర్ that books తీసి చదువుతూ ఉండండి. సో ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పలేదు, మర్చిపోయాను. ఏంటి అంటే కానిస్టేబుల్ ఈవెంట్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా మనకి మంత్ థర్టీ నుంచి. సో మీలో ఎంతమంది కానిస్టేబుల్ ఈవెంట్స్కి ప్రిపేర్ అవుతున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ప్రస్తుతానికి కానిస్టేబుల్ ఈవెంట్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ ప్రతి ఒక్కరికి ఆల్ the best అండి. మా సిస్టర్ కూడా కానిస్టేబుల్ ఈవెంట్స్కి ప్రిపేర్ అవుతుంది అనమాట. ఆల్రెడీ ప్రిలిమ్స్ రాసి క్వాలిఫై అయ్యింది తను. రేపు ఈవెంట్స్ అనమాట, జనవరి మూడో తారీఖున ఈవెంట్స్ పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరుగుతున్నాయి కదా, ఆ ఈవెంట్స్లో మా సిస్టర్ కూడా పాల్గొంటున్నారు. సో మీలో ఎవరైనా గుంటూరు నుంచి ప్రిలిమ్స్కి క్వాలిఫై వాళ్ళు ఉన్నారా? సో మీలో ఎవరైనా మూడో తారీఖున ఈవెంట్స్కి అటెండ్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సిస్టర్ కూడా ఆ రోజే అనమాట. సో నేను అదే మీకు చెప్తున్నాను, ఒకదాని మీదే కూర్చోకుండా ఏ నోటిఫికేషన్ పడితే ఆ నోటిఫికేషన్ మీ క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే అప్లై చేయండి, దానికి ప్రిపేర్ అవుతూనే రాస్తూ ఉండండి. ఏమో ఏదో ఒకటి తగలొచ్చు కదా. ఇప్పుడు చాలా మంది చాలా రకాల జాబులకి సెలెక్ట్ అవుతున్నారు అనమాట. నాకైతే మామ ఆ పోస్టులు కూడా ఉన్నాయా, అవి కూడా క్వాలిఫై రాస్తారా అని అనిపిస్తూ ఉంటుంది. రిలేటివ్స్లో చాలా మందికి చాలా రకాల జాబులు రావడం అయితే జరిగింది, మా ఫ్రెండ్స్కి కూడా. సో ఆ నోటిఫికేషన్ ఉంటాయి, ఆ పోస్టులు ఎప్పుడు పడతాయి ఏంటి అనేది కూడా నాకు అప్పుడు తెలియదు, బట్ వాళ్ళకి తెలుసు. అంటే వాళ్ళు అన్నీ వెతుకుతూ రాస్తూ ఉండుంటారు మేబీ. సో అందుకని ఏం చేస్తారు, డైలీ డైలీ అంటే డైలీ కాదు, నోటిఫికేషన్ పడ్డప్పుడు మీ క్వాలిఫికేషన్ తగ్గినట్టు ఉంటే కనుక అటెంప్ట్ అయితే చేయండి. ఆ ఏముందిలే పది పోస్టులే ఉంది, మనకు వస్తుందో రాదు అలాంటి ఆలోచనలు అయితే పెట్టుకోకండి, తెలియదు, ఓకేనా? అలా నీలానే ప్రతి ఒక్కళ్ళు అందరూ అనుకుంటే ఇంకా అప్లై చేసేది ఎవరు, రాసేది ఎవరు? తక్కువ మంది రాసి తక్కువ కాంపిటీషన్ ఉండి ఆ జాబ్ వస్తే వెళ్ వెళ్ళకుండా ఉన్నాం కదా, మనం వెళ్తాం కదా. సో అదన్నమాట. అందుకే నేను కూడా ఏంటంటే మా సిస్టర్కి చెప్తూనే ఉంటాను, టీటీసీ కానిస్టేబుల్ ఏది పడితే అది రాసి ముందు లైఫ్లో సెటిల్ అవ్వు, అని చెప్పి. ఎందుకంటే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నాకు తెలుసు కాబట్టి, మేము మిడిల్ క్లాస్ నుంచి వచ్చాం కాబట్టి ముందు లైఫ్లో సెటిల్ అవ్వాలి, ఏదో ఒక జాబ్లో సెటిల్ అవ్వాలి అన్న థాట్స్తోనే ఉండి నేను ఫస్ట్ నుంచి అన్ని ఎగ్జామ్స్ రాస్తూ ఉండేదాన్ని. అలానే మా సిస్టర్ని కూడా అన్ని ఎగ్జామ్స్ రాయమని చెప్పాను అనమాట. అలానే తను మొన్న టెట్ రాసింది, ఇప్పుడు ఈరోజు కానిస్టేబుల్ ఈవెంట్స్కి ప్రిపేర్ అవుతుంది. తప్పదు మరి ఏం చేస్తాం, ఏదో ఒకటి లైఫ్లో ఏది త్వరగా లైఫ్లో సెటిల్ అయితే అంత హ్యాపీ కదా, అందుకని అనమాట. సో నేను అదే మీకు చెప్పాలనుకుంటున్నాను, ఏ నోటిఫికేషన్ని మిస్ చేయకండి, ఏదో ఒకటి జాబ్ మనకి తగలవచ్చు. అందుకనే నోటిఫికేషన్ మిస్ చేసుకోకుండా అప్లై చేసి ప్రిపేర్ అయ్యి రాయండి, ఓకేనా? ఓకే గాయస్, ఈరోజు నేను మీతో మాట్లాడాలి అని చెప్పి ఈ వీడియో చేయడం జరిగిందనమాట. అలానే బిట్స్ అయితే ఈ వీడియోలో నేను అడగలేదు, సో ఏమనుకోకండి, రేపు పోస్ట్ చేస్తాను కంపల్సరీగా బిట్స్తో వీడియో అయితే. ప్రతి ఒక్కళ్ళు చూడండి. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కూడా కింద కామెంట్స్ పెడుతున్నారు, చాలా thanks అండి. సో మంచి మంచి బిట్స్తో నేనైతే మీ ముందుకు వస్తూ ఉంటాను, ఓకేనా? సో ఇంకెందుకు మరి, మీలో చాలామంది తెలుసు కదా, ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. ఇంకా మీరు నాతో ఏమైనా మాట్లాడాలనుకున్నా, మీ థాట్స్ అసలు ఎలా ఉన్నాయి, మీరు ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ ఏంటక్క ఏంటి అనేది, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాతో షేర్ చేసుకోవాలనుకుంటే నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే మీ అందరికి రిప్లై ఇస్తూ ఉంటాను, ఓకేనా? మీ అందరికి thank you.